నెల్లూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం కొత్త జిల్లా ఎస్పీగా డాక్టర్ అజిత వేజెండ్ల బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలో భాగంగా వైజాగ్ డీసీపీ నుంచి నెల్లూరు జిల్లాకు ఎస్పీగా విచ్చేశారు. తను 2015 ఐపీఎస్ బ్యాచ్ ఆఫీసర్నని, గత 10 సంవత్సరాల్లో రాంపచోడవరం ఏఎస్పీగా, రాజమండ్రి ఏఎస్పీగా, విశాఖపట్నం డీసీపీగా, విజయవాడ డీసీపీగా, పశ్చిమ గోదావరి ఎస్పీగా, గ్రేహౌండ్స్ నందు మంగళగిరి బెటాలియన్, అనంతపురం బెటాలియన్లో సేవలు అందించానని వెల్లడించారు. జిల్లా ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం కల్పించిన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu కి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 24 గంటలు అందుబాటులో ఉంటా, ప్రజల సహకారంతో వారి ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా సమస్యల పరిష్కారమే ప్రధాన ధ్యేయం అని అన్నారు. శాంతి భద్రతలు, నేర నియంత్రణ, నేర పరిశోధన, మహిళల సంరక్షణ, ట్రాఫిక్ రోడ్డు ప్రమాదాల నివారణ తదితర అంశాలపై ప్రధాన దృష్టి సారించి తదనుగుణంగా కార్యాచరణ చర్యలు చేపడతామన్నారు.
Madam okay.
సరే, ఓకేనండి. Thanks అండి. Thanks for coming అండి. నమస్తే అండి. Thank you. One on ones ఇప్పుడు ఎందుకు? కొంచెం మీటింగ్ ఇటువంటి పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయటం కానీ, ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ క్రియేట్ అయ్యేటప్పుడు ఆబ్వియస్లీ నేను ఎస్పీ నెల్లూరుగా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement both supply and demand side control చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము.
మీకు తెలిసింది, ఈగిల్ అని ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం తరపున పోలీస్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగా చేస్తాము. సెకండ్ థింగ్, ఇంపార్టెంట్లీ ఈ మధ్య cyber crime and financial frauds ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి. సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని మా టీం అందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసుకొని వాటన్నిటినీ ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూస్తాము. అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక well being and mental health is very important. Police పర్సనల్కి కావాల్సినట్టుగా అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము. And last but not the least, the top priority ప్రజలకి అందుబాటులో ఉండటము. సో పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటాను. నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ anybody can walk into my office and phone అందరి దగ్గర ఉంటుంది. డిస్ట్రిక్ట్ ఎస్పీ నంబర్ మీ దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ, మీడియా మిత్రులు కానీ, ప్రజల్లో ఎవరైనా కానీ, anybody please do not hesitate. నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నేను కాల్స్ తీసుకుంటాను. సో అండ్ ఎనానిమిటీ కూడా ఉంటుంది. సో మీరు ప్రజలకి మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తానని నేను అనిపిస్తున్నాను. Thank you. Overall it's a very good district అండి. We have had మా ముందు చాలా మంచి officers who have worked here earlier since many decades. It has చాలా మంచి డిస్ట్రిక్ట్గా ఉండేది. కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. మనం కోఆపరేషన్తో, అన్ని సెక్టర్స్ నుండి కోఆపరేషన్తో మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి. ప్రజల సైడ్ నుండి, మీడియా సైడ్ నుండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి, అన్ని సైడ్స్ నుండి అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ సైడ్ నుండి, ఇంపార్టెంట్లీ అన్ని సైడ్స్ నుండి కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, వాళ్ళతో కోఆపరేట్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
కీలకంగా ఉన్నాయి మేడం.
సో ఇప్పుడే వచ్చాను. I'm trying to understand. Definitely legally investigation ప్రాపర్గా జరిగేట్టుగా అన్ని చూసుకుంటాం.